మహానటి సావిత్రి గారి గురించి ప్రత్యేకంగా ఎవరూ పరిచయం చేయనక్కర్లేనటువంటి కీర్తి ఆమె సొంతం. తెలుగమ్మాయి అయిన సావిత్రి గారు మొదట నాటకాల్లో నటించి ఆ తర్వాత చెన్నైకి చేరి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తన నటనా ప్రతిభతో పాటు ఎంతో కష్టపడి సావిత్రి గారు స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఆనాటి స్టార్ హీరోలకు జోడీగా సినిమాలు చేసింది. అయితే అదే సమయంలో కెరీర్లో స్టార్ హీరోయిన్గా ఎదిగిన సావిత్రి గారు జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు కూడా చూసింది. జెమినీ గణేశన్తో ప్రేమ, పెళ్లి తరువాత సావిత్రి గారి జీవితం మారిపోయిందని చెప్తుంటారు. అలాగే ఆమె తన మానసిక బాధల నుంచి ఓదార్పుకై మద్యానికి బానిసవ్వడం, నమ్మిన వారే దారుణంగా మోసం చేయడంతో చివరి రోజుల్లో సావిత్రి గారి జీవితం దుర్భరంగా మారిపోయిందనేది నిజం. అయితే సావిత్రిని మద్యానికి బానిస చేసింది జెమినీ గణేశన్ కాదని ఆమెలో ఉన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సే కారణమంటున్నారు సీనియర్ రచయిత తోటపల్లి మధు. నేను సావిత్రి గారి మీద వచ్చిన చాలా పుస్తకాలు చదివాను. సావిత్రి గారి గురించి ఆ పుస్తకాల్లో రకరకాల వెర్షన్స్ చెప్తుంటారు. జెమినీ గణేశన్ రావటంతోనే ఆమె జీవితం నాశనం అయిందన్నట్లు మాట్లాడుతుంటారు. అయితే అవన్నీ నిజం కాదు. ఆవిడ అలా అయిపోవటానికి కారణం వేరే ఉంది. అప్పటి విషయాలను సావిత్రి గారి గురించి బయట ప్రపంచానికి తెలియని కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేశారు. తోటపల్లి మధుగారు మాట్లాడుతూ ఆ టైంకు సావిత్రి గారు టాప్లో ఉంది. బ్రహ్మాండమైన సంపాదన, బాగా ఖర్చు మనిషి. పది పన్నెండు సినిమాలు చేస్తుంటే ఫ్లోగా వచ్చేస్తుండేది డబ్బు. ఇంట్లోనే కంసాల్ని పెట్టి బంగారు నగలు చేయిస్తుండేవారు. అలాగే ఫుడ్ కంట్రోల్ ఉండేది కాదు. తిని తిని లావెక్కిపోయారు. తినటం పాటు తాగటం చేయటంతో లావు బాగా పెరిగారామె. తను ఆర్టిస్ట్ కాబట్టి లావైపోతున్నా అనే భయం బాధతో మరింతగా తాగేవారు. ఈలోగా ఓ పర్టికులర్ ఫిలిం పెళ్లి కానుక సినిమా కోసం సావిత్రి గారికి కథ చెప్పారు డైరెక్టర్ శ్రీధర్. బ్రహ్మాండమైన కథ. ఆ పాత్ర కోసం నేను సైకిల్ తొక్కాలి, నేను సన్నమవ్వాలి అన్నారామె. అప్పుడు ఆయన చెప్పారు, అది కాదమ్మా, మీరు వేసేది అక్క పాత్ర, మీ చెల్లెల క్యారెక్టర్ కొత్త అమ్మాయి వేస్తుంది అని అన్నారు. ఆ కొత్త అమ్మాయి మరెవరో కాదు, కన్నడ అమ్మాయి బి సరోజాదేవి అన్నారు. అది విన్న సావిత్రి గారు బాగా అప్సెట్ అయిపోయింది. నేను హీరోయిన్ని సపోర్టింగ్ యాక్టింగ్ చేయాలని బాధపడిపోయారామె. అలా ఆవిడ చేయనంది. బి సరోజాదేవిని హీరోయిన్గా పెట్టి సినిమా తీశారు. పెద్ద హిట్ అయిపోయింది. ఆ తర్వాత ఆవిడ్ని దాటి బ్రహ్మాండంగా కెరీర్లో దూసుకుపోతోంది. సావిత్రి గారు లావుతో బాధపడుతూ ఎంతకాలం నేను ఇలా చెట్లు వెనక పుట్ల వెనక మొహం మాత్రమే చూపెడుతూ క్లోజ్ షాట్స్ను ఎంతకాలం ఇలా అని దిగులు పట్టుకుంది. అలా ఇంకా లావు అయిపోతూనే ఉంది. ఆ డిప్రెషన్ ఉంది ఆమెకి. జెమినీ గణేశన్ విషయానికొస్తే ఆయన ఒకప్పుడు కమల్లా గ్లామర్ బాయ్. ఆవిడను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్నారు. ఆయన ఒక జెంటిల్ మ్యాన్. పిల్లల ఆస్తుల జాగ్రత్త పరిచయం చేసింది కూడా ఆయనే. ఆయనేదో విలన్ కాదు, కూర్చోబెట్టి తాగించేసేది అసలు కాదు. అలాగే ఆయన అప్పుడు బిజీ యాక్టర్, ఈవిడంత బిజీ కాదు. అక్కడ ఇన్ఫీరియారిటీ ఆమెకొచ్చింది. ఆయనతో హీరోయిన్లుగా సరోజాదేవి, ఆ తరువాత కాంచన ఇలా వరుసపెట్టి వెళ్ళిపోతున్నారు. సావిత్రమ్మ గారి కెరీర్ మాత్రం అక్కడే ఆగింది. దాంతో గొడవలన్నీ చెప్పుకొచ్చారు. ఏదేమైనా సావిత్రి గారి సినీ కెరీర్ అద్భుతంగా ఉన్నప్పుడు జెమినీ గణేశన్ ఆమె వెంటే ఉన్నాడు. తాను తాగుతూ సరదాగా సావిత్రి గారిని తాగమని అడిగాడని చెప్తారు. అంతకు ముందు వరకు మందు ముట్టని సావిత్రి గారు తరువాత మందు లేకుండా బతకలేని స్థితికి వచ్చేసింది. రాను రాను సినిమా అవకాశాలు తగ్గడంతో ఆదాయం తగ్గింది. అంతగా చదువుకోని సావిత్రి గారు అమాయకురాలు. ఆర్థిక లావాదేవీలు ఎలా నిర్వహించాలో తెలియక ఎవరిని పడితే వాళ్ళని నమ్మింది. అది ఆమెకి ఎన్నో సమస్యలు తెచ్చిపెట్టిందంటారు అప్పటి సీనియర్సు. సావిత్రి గారు వైవాహిక జీవితంలో ఓడిపోయారు. ఆమె జెమినీ గణేశన్ ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. నా అనుకున్న వారంతా మోసం చేశారు. మరోవైపు సినిమాలు నిర్మించి నష్టపోయారు. దీంతో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. అలాగే తెలుగులో సూపర్ హిట్ సినిమా మూగ మనసులు సినిమాను సావిత్రి గారు తమిళంలో నిర్మించాలనుకుంది. అందులో హీరోగా భర్తను సెలెక్ట్ చేసింది. కానీ గణేశన్ అభ్యంతరంతో ఆమె కష్టాలు మొదలయ్యాయి. తన డబ్బు తన ఆధీనంలో లేదన్న వాస్తవం అప్పుడు తెలిసొచ్చింది. సినిమా ఆగకూడదన్న పట్టుదలతో పూర్తి చేసి విడుదల చేసింది. అయితే ఊహించిన విధంగా ఆ సినిమా తమిళంలో డిజాస్టర్ అయ్యింది. అంత చక్కని కథ కలిగిన సినిమాను తమిళ్లో ఎందుకు ఆదరించలేకపోయారో తెలియదు. ఆర్థిక నష్టం, అప్పుల మీద వడ్డీలు, తన మాట వినలేదన్న కోపంతో జెమినీ గణేశన్ ఇంటికి రావడం మానేశాడు. ఎంతగానో ప్రేమించిన భర్త దూరం అవడం ఆమె జీవితాన్నే మార్చేసింది. పతనం ప్రారంభమయ్యింది. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, రాజ్ కుమార్ గారు లాంటి అగ్రస్థాయి హీరోల కన్నా అప్పట్లో ఎక్కువ పారితోషికం తీసుకున్న సావిత్రి గారికి చివరి రోజుల్లో చేతిలో చిల్లిగవ్వలేదు. చివరి దశలో కేవలం ఐదు వందల రూపాయల అద్దెకు చిన్నపట్నానికి మారింది. ఆ చిన్న ఇంట్లోనే కొడుకుతో గడిపింది. సావిత్రి గారి ఆదాయ పన్ను సక్రమంగా చెల్లించకపోవడంతో నోటీసుల మీద నోటీసులు పంపించారు. కన్నడ సినిమా షూటింగ్ కోసం బెంగళూరు వెళ్లిన సావిత్రి గారు తన ఆస్తులన్నీ జప్తు చేసి నోటీస్ వచ్చిందని తెలుసుకుంది. అప్పటికే రెండు మూడేళ్లుగా మందు మానేసిన సావిత్రి గారు ఆ రోజు హోటల్లో మళ్లీ తాగడం మొదలుపెట్టింది. దగ్గర ఎవరూ లేరు. తాగటం మొదలుపెట్టిన తరువాత ఇక ఆపడం తెలియలేదు. తెప్పించుకున్న ఆహారం తినలేదు. ఆ రాత్రి నిద్రలోకి జారుకున్న సావిత్రి గారు డయాబెటిక్ కోమాలోకి వెళ్ళింది. బక్క చిక్కిపోయి ఎముకల గూడులా మారిన సావిత్రి గారు శరీరంలో నుంచి ఒక్కో పార్టు పనిచేయడం మానేస్తుంటే ఎప్పటికైనా కోలుకుంటుందనే ఆశతో గొట్టం ద్వారా ఆహారం ఎక్కిస్తూ వైద్యులు చేయగలిగినంత చేశారు. చెప్పాలనుకున్న చివరి మాటలు చెప్పకుండానే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున శాశ్వతంగా వెళ్ళిపోయింది. జెమినీ గణేశన్కు పెళ్ళయిందని తెలిసి సావిత్రమ్మ గారు ఆయన్ని ఇష్టపడ్డారు. వివాహం గురించి తెలిసినప్పుడు ఆయన్ని పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. గణేశన్తో పెళ్లి అనేది జీవితంలో ఆమె తీసుకున్న తప్పుడు నిర్ణయం. జెమినీకి జీవితంలో ఉన్న నియమాలు వేరు కాబట్టి ఆయన్ని పెళ్లి చేసుకుని సావిత్రి గారు తప్పు చేశారు. ఎంజీఆర్ గారికి సావిత్రి అంటే ఇష్టమని ఆమెతో ఎవరన్నా అసభ్యంగా ప్రవర్తిస్తే ఆయన వారిని బెదిరించేవారిని నాకు తెలిసింది. దాంతో ఎంజీఆర్ గారిపై అందరిలో చెడు అభిప్రాయం కలిగింది. కానీ ఇదంతా తాను సావిత్రి కోసం చేస్తున్నట్టు ఎవరితోనూ చెప్పలేదట. మరో విషయం ఏమిటంటే సావిత్రి గారికి ఎంజీఆర్ గారితో కలిసి నటించడం ఇష్టం లేదు. సావిత్రి గారు తాడేపల్లి మండలం చిర్రావూరులో పంతొమ్మిది వందల ముప్పై ఏడు డిసెంబర్ ఆరున జన్మించారు. తాను పుట్టకముందే తండ్రి గురవయ్య అనారోగ్యంతో కన్నుమూశారు. దీంతో చిర్రావూరులో ఉన్న సావిత్రి గారి పెద్దమ్మ అన్నపూర్ణమ్మ దత్త కుమారుడు నర్సయ్య, పిన్నమ్మ సుభద్రమ్మను ఇంటికి తీసుకొచ్చి పెంచి ఆదరించారు.